నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Hamas chief Sinwar హతమయ్యాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. కానీ హమాస్ అయితే దీన్ని ధృవీకరించలేదు. ఇక ఈ హమాస్ చీఫ్ హతమైతే మటుకు యుద్ధంలో ఇజ్రాయెల్ పైచేయి సాధించినట్టే. ఇజ్రాయెల్పై గత ఏడాది అక్టోబర్ ఏడున జరిగిన దాడుల రూపకర్త ఉగ్ర సంస్థ హమాస్ అధిపతి సిన్వర్ చనిపోయినట్లుగా తెలుస్తుంది. అతడి నుంచి కొంతకాలంగా ఎలాంటి కదలికలు లేకపోవడమే దీనికి నిదర్శనంగా భావిస్తున్నారు. ఈ మేరకు ఇజ్రాయెల్ మీడియా కథనాలను అయితే ప్రచురించింది. ఇవేమీ నిర్ధారణ కాలేదని కూడా తెలుస్తుంది. ఇజ్రాయెల్ దళాలు హమాస్కు పెట్టని కోట లాంటి సొరంగాలపై కొన్ని రోజుల కిందట విస్తృత దాడులు చేశాయి. వీటిలోనే సిన్వర్ మృతి చెంది ఉంటాడని చెబుతున్నారు. గత నెలలో హమాస్ రాజకీయ విభా విభాగాధిపతి ఇస్మాయిల్ హనియా హతమయ్యారు. ఇరాన్లో జరిగిన ఈ దాడి వెనుక ఇజ్రాయెల్ ఉందని కథనాలు కూడా వచ్చాయి. ఇక సిన్వర్ మృతి అంటూ వస్తున్న కథనాలు హమాస్ ధైర్యాన్ని దెబ్బతీసేందుకు ఇజ్రాయెల్ ఆడుతున్న మైండ్ గేమ్లో భాగమనే కథనాలు వండివారుస్తున్నాయి అంతర్జాతీయ పత్రికలు. ఇక ఫేజర్ పేలుడుతోనే రైసీ దుర్మరణం చెందారు. ఇరాన్ దివంగత అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మే నెలలో హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం వెనుక ఫేజర్ పేలుడు కారణమై ఉండొచ్చని ఇప్పుడు ఆ వ్యాఖ్యలైతే వినిపిస్తూ ఉన్నాయి. రైసీ ఫేజర్ వాడేవారని ఆయన పేర్కొన్నారు. దీనిపై దర్యాప్తు చేయాలని కూడా కోరారు. తాము మద్దతు ఇచ్చే ఉగ్ర సంస్థ హిజ్బుల్లాకు ఫేజర్ల కొనుగోలులో ఇరాన్ సాయం చేసింది. గత వారం లెబనాన్లో వేలాది ఫేజర్లు పేలి హిజ్బుల్లా మద్దతుదారులు భారీగా మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఏది ఏమైనా యుద్ధమైతే తారాస్థాయికి చేరుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇజ్రాయిల్ హమాస్ను అంతం చేసే వరకు యుద్ధాన్ని ఆపే ప్రసక్తే లేదని చెప్తుంది. నిజంగా సిన్వర్ మృతి చెందితే మటుకు ఇజ్రాయిల్ యుద్ధంలో పైచేయి సాధించినట్టే. చూడాలి మరి దీనికి సంబంధించి ఇజ్రాయిల్ ఎటువంటి ప్రకటన చేయబోతుందో. సిన్వర్ మృతికి సంబంధించిన ఆధారాలు చూపించినప్పుడే ఇజ్రాయిల్ చేసిన వ్యాఖ్యలకంటూ ఒక అర్థం ఉంటుంది. యుద్ధంలో కూడా అంటే యుద్ధంలో ఇప్పుడు ఏం చేయబోతుంది ఇజ్రాయిల్ అంటే సైన్యాన్ని కాదు ఆపాల్సింది, కమాండర్లను లేపేస్తే, అంటే ఎవరైతే దిశానిర్దేశం చేస్తారో సైనికులకు ఆ కమాండర్లను హతమారిస్తే యుద్ధం అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది అనేది ఇజ్రాయిల్ పన్నిన పన్నాగం. దానిలో భాగంగానే టాప్ కమాండర్లందరినీ హతమారుస్తూ పోతుంది. ఇజ్రాయిల్ అధిపతినే లేపేస్తే మాత్రం ఖచ్చితంగా ఇజ్రాయిల్ పైచేయి సాధించినట్టే అవుతుంది. చూడాలి మరి యుద్ధం ఎటు టర్ను తీసుకుంటుందో. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.